Hi guys, welcome to my YouTube channel. ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ చక్కెర పొంగల్ చేయబోతుంది. ఎలా చేస్తుందో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
దోరగా వేపుకుని కడగాలి. చక్కగా వేగినాయి.
ఇవి రోస్ట్ అయ్యాక బియ్యాన్ని కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి.
ఉడికించుకోవాలి. చిటికెడు ఉప్పు, పర్ఫెక్ట్గా ఎలా ఉంది చూసారా? పొడి పొడిలాడుతా గోధుమలు.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో గీ వేసుకొని
తగినంత నెయ్యి వేసుకుని కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, కిస్మిస్లు, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్.
మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఉడికించుకున్న రైస్ పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదార వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకోవాలి.
వేసుకుని తిప్పుకుని ఇలా ఉడుకుతుండగా యాలకుల పొడి, పచ్చకర్పూరం ఇదిగోండి ఇలా ఉంటుంది. దీన్ని చిదిపి ఇప్పుడు ఇలా శుభ్రంగా ఉడికిపోయింది. పొయ్యి కట్టేసుకుని
ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అంతయే నమస్కారం చేసుకోండి. పూజయామి. ఓం పార్వత్యై నమః గృహౌ పూజయామి. ఓం జగన్మాత్రే నమః జంగే పూజయామి. ఓం సర్వమంగళాయ నమః జానునీం పూజయామి. ఓం జగత్ప్రతిష్ఠాయ నమః ఊరుం పూజయామి. ఓం మూలప్రకృతయ నమః కటిం పూజయామి. ఓం శివచంద్రముఖ్యై నమః. ఓం చంద్రమండలవాసిన్యై నమః. ఓం చంద్రసకరాయ నమః. ఓం చంద్రహాసిన్యై నమః. ఓం చంద్రకోటిభాయ నమః. ఓం చిద్రూపాయ నమః. ఓం చిత్కళాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం నిష్కళాయ నమః. ఓం కళాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం భవప్రియాయ నమః. ఓం భవ్య
నాలుగవ రోజు పూజ ఇలా మా ఇంట్లో జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thanks for watching. Bye guys.